Welcome to saikrishna offical. చూడండి, ఈ ఎడగారు నారు పోసిన కాంచి మీరు వీడియోలు చేస్తూనే ఉన్నా. చూడండి, ఈ నాటికి వచ్చిర్రు, కూలోళ్ళు వచ్చిర్రు, నాటు ఎత్తారు, ఆఖరికి వచ్చింది. వీళ్ళైతే ఏం ఎండలు కొడతారు, ఎడగారు ఎందుకని పెట్టామా అనిపించింది. సుర్ర సుర్ర వేడి నీళ్ళు కాలినట్టు కింద గిన్నె పెట్టి పొయ్యి మీద కింద వంట పెడితే ఎట్లాగా మసులుతాయో అట్లా మసులుతాయి. నేను నారు వేస్తాను. నారు వేసి బయటకు వచ్చి నారుమడికి, ఇక ఆఖరి నారుమడి వేస్తాం కాబట్టి బయటకు వచ్చి ఇక వీడియో తీస్తాను. వాళ్ళు చూడండి, ఇక ఒక్కొక్కరు అయితే లంబడోళ్ళు వీళ్ళు వేస్తారు కానీ సుక్కలు చూపెడతారు వీళ్ళు కూడా. ఆ కింద ఒక్కొక్కడ రోజుకో ఎకరం ఎత్తారు అంతే. ఇక ఎండకొడుతుంది, నీళ్ళు కారుతాయి అని అది ఇది అని ఇక ఎత్తలేరు. మనం అట్లా ఇక 3 రోజులు తిప్పల 3 ఎకరాలు వేసిండ్రు. ఇంకా నాది ఉన్నది ఎకరన్నర ఉన్నది. ఏదో 5 ఎకరాలకు వస్తుంది అనుకున్నా కానీ రాలేదు నారు. ఏదో బెడ్ నారు ఉన్నట్టున్నది నారు. అది ఎకరన్నరకు వస్తుంది. నాది ఉన్నది ఇంకా బాడవాడ. ఇక్కడ వీళ్ళు వేసిన దాన్ని బట్టి అది బాడవ. అటు సైడు ఇక్కడ తాడి చెట్లు ఉన్నాయి కదా, ఇక్కడ వెనక రెండు ఆ తాడి చెట్లు వెనక చెట్లు ఉన్నాయి కదా, చెట్ల కింద ఉంటుందండి. 4 ఎకరాలు ఉంటుంది. ఆ 4 ఎకరాల అంటే 6 మళ్ళు దున్నా 2 ఎకరాల కానీ 3 మళ్ళు వస్తే 3.5 అంటే ఎకరన్నర అంటే ఒక 2 మళ్ళ, 3 మళ్ళ అంటే 4 మళ్ళు వస్తాయి. అది ఎప్పుడు వేస్తారో, ఇవాళ రేపు వేద్దామని చూస్తే వాళ్ళు రాలేదు, ఎల్లుండి వస్తారో. ఈ సీజనే లేదు ఇప్పుడు. ఎకరాన 5,000 తీసుకున్నారు ఈ ఎండలకు. కింద మసులు బాగా కాలుతున్నాయి నీళ్ళు. వాళ్ళు చూడు, నన్ను వీడియో తీ, నన్ను వీడియో తీ, వాట్సాప్ పెట్టు అని అంటారు. ఏమో మొత్తానికైతే తీసిన వీడియో. ఏదైనా పచ్చదనం అంటే చాలా ఇష్టం, వ్యవసాయం పచ్చదనం అంటే నాకు చాలా ఇష్టం. మీ ఆదరిస్తే ఇంకా వీడియోస్ చాలా చేస్తా. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్, మర్చిపోకండి. ఈ చూడండి, మసులు ఎండల సుక్కలు చూసిన 3 రోజులు ఎండల బాగా నారేసుడు, వేడి నీళ్ళల్లో తిరుగుడు, దానివల్ల ఇక నాది ఒక్కరినే ఉన్నది. నాది వేస్తామంటే ఇక అక్కడ ఇబ్బంది. అక్కడ నారు కింది కింద అంటాడు కదా ఆయన, మా డాడీ రెడ్ షర్ట్ ఆయన. ఇద్దరం కలిసి చేసుకున్నాం. మొత్తానికైతే ఇక అయిపోయింది. మా ఇక ఒక ఎకరన్నర ఉన్నది. ఆ ఎకరన్నర వచ్చినాక అది కూడా అయిపోయినాక మీకు పెడతా వీడియో.
ఫోన్ చేసి
ఛానల్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.